అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి తాజాగా ఒక ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అందుకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం అనేది మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదామండి. ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుందనమాట. కొత్త పెన్షన్లకు సంబంధించి పెద్ద సంఖ్యలో లబ్ధిదారులు రాష్ట్ర వ్యాప్తంగా నిరీక్షిస్తున్నారు. వీరికి కొత్తవి మంజూరుకు ముందే ప్రస్తుతం పెన్షన్ల పథకంలో బోగస్ లబ్ధిదారుల గుర్తించాలని నిర్ణయించారనమాట. ఇందుకోసం పైలట్ ప్రాజెక్టుగా సర్వే చేస్తున్నారనమాట. ఇక ఇందుకోసం ప్రభుత్వం స్పష్టమైన మార్గదర్శకాలు జారీ చేసింది. 2 రోజుల పాటు పెన్షన్ల తనిఖీ కొనసాగుతుంది. ఇందుకోసం జిల్లాలకు సంబంధించి ఒక సచివాలయం పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేశారు. సర్వేలో గుర్తింపు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి లబ్ధిదారుల ఎంపిక విషయంలో ఏదైతే తాజాగా సర్వే అనేది చేస్తున్నారు. అలా రాష్ట్రంలో ఇప్పటికే దాదాపు 65 లక్షల మంది పెన్షన్ లబ్ధిదారులు అయితే ఉన్నారు. అదేవిధంగా 3 లక్షలకు పైగా కొత్త పెన్షన్ల కోసం దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. ఇదే మొత్తానికి ఇదే సమయంలో కూడా అర్హత లేకపోయినా పెన్షన్లు పొందుతున్న వారిపైన ప్రభుత్వానికి ఫిర్యాదులు అయితే వచ్చాయట. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సచివాలయం సిబ్బంది ద్వారా పెన్షన్లు పంపిణీ చేస్తుంది. ఈ క్రమంలో పలువురు బోగస్ సంబంధించినటువంటి పెన్షన్లు కూడా తీసుకుంటున్నట్లు గుర్తించారు. కొత్త పెన్షన్లు మంజూరుకు ముందే బోగస్ పెన్షన్లు తొలగించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అనర్హుల కోత ఈ మేరకు ముందుగా బోనస్ అనగా బోగస్ ఏదైతే ఉన్నాయో బోగస్ పెన్షన్లకు సంబంధించి గుర్తించేందుకు ప్రత్యేకంగా పైలట్ ప్రాజెక్టుగా 2 రోజుల పాటు తనిఖీలు చేపడుతున్నారు. ఎంపిక చేసిన సచివాలయం పరిధిలో నేడు, రేపు 9, 10 తేదీల్లో 4 బృందాలు ఏకకాలంలో సర్వే నిర్వహించాలని కసరత్తు చేస్తుంది. సో ఇందుకోసం ప్రతి జిల్లాకు ఒక సచివాలయాన్ని కూడా ఎంపిక అయితే చేశారన్నమాట. అదేవిధంగా పైలట్ ప్రాజెక్టులో వచ్చే ఫీడ్బ్యాక్ను బట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 1504 గ్రామ వార్డు సచివాలయంలో సర్వే చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. వచ్చిన ఫిర్యాదులు జిల్లా అధికారులు సంబంధిత సచివాలయం ద్వారా వెరిఫై చేయించాలన్నారు. ఇక ఇందుకోసం ప్రత్యేకంగా 13 ప్రశ్నలు అయితే సిద్ధం చేశారనమాట. వీటి ఆధారంగా వారి పెన్షన్లు అర్హుల, అర్హత లేకపోయినా పెన్షన్లు అందుకుంటున్నారనే సమాచారాన్ని రాబట్టబోతున్నారు. ఏరివేత ఆ తర్వాతనే ఇక పెన్షన్ల తనిఖీ సమాజ షెడ్యూలు, విధి విధానాలు సెర్పు ఉత్తర్వులు అయితే జారీ చేసింది. తనిఖీలో సచివాలయ సిబ్బంది కాకుండా పక్క మండలానికి చెందినటువంటి సిబ్బంది నియమిస్తూ ఉత్తర్వులు అయితే స్పష్టం చేసింది. ఆ సర్వే వివరాలు లబ్ధిదారులు కలిసి సమయంలో యాప్ ద్వారా సేకరించనున్నారనమాట. అదేవిధంగా ప్రభుత్వం నిర్దేశించిన ప్రశ్నలకు అనుగుణంగా సమాచారం తీసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత పెన్షన్దారులు ఫోటో క్యాప్చర్ అయితే చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. ఉద్యోగులకు ప్రభుత్వం సూచించింది. ఈ పైలట్ ప్రాజెక్టు రిపోర్టుకు అనుగుణంగా రాష్ట్ర వ్యాప్తంగా అనర్హులను గుర్తించాలని భావిస్తుంది. ఆ తర్వాత కొత్త పెన్షన్లకు సంబంధించినటువంటి మంజూరు పైన ప్రభుత్వం నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లయితే ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి.